కరాటేలు కుంఫులు చేసుకునే వాళ్ళు కూడా కాబోయే కలెక్టర్లకి సలహాలు ఇచ్చేయడమే.
సలహాలు ఇవ్వడానికి చదువు అక్కర్లేదండి.
మిమ్మల్ని రోల్ మోడల్ గా పెట్టి గేమ్ డిజైన్ చేస్తున్నాం.
ఎలాగలగా?
స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్ లాగా ఈ గేమ్ కి మీరే హీరో.
కోడల్ని తెచ్చుకునేది మనకున్న స్టేటస్ పెంచుకోవటానికి కాదు, మనకి లేని కూతుర్ని తెచ్చుకోవటానికి అని.
ఇదంతా నీ వల్ల అని చెప్పొచ్చు కదా.
అమ్మా, నాన్నకి లైఫ్ లో ఒకటే కోరిక, అక్కని తన కష్టంతో కలెక్టర్ చేయడం. దానికి వేద్దాం.
ఆఫ్ఘనిస్తాన్ టెర్రరిస్టును పట్టుకుంటానని బార్డర్ దాటెళ్లి బార్బర్ షాప్ పెట్టాడు.
ఇంట్రెస్టింగ్. ఎవరు సార్ అతను?
Suzuki Subrahmanyam alias Peter alias Pakodi.
ఏమండి, జుట్టు మనదే కదా అని కటింగ్ మనం వేసుకోం కదా.
ఇలాంటి రకరకాలు కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర.
ఈ మధ్య మీకు ఒక విషయం చెప్పాలని టెన్షన్ పడుతున్నాను, స్ట్రగుల్ అవుతున్నాను, నిద్రలో ఉలికి పడుతున్నాను.
ఎలాగెలాగా?
నేను నీ గురించి వెతుకుతుంటే నువ్వే డైరెక్ట్ గా వచ్చావు.
నా ఫ్యామిలీ జోలికి ఎవడొచ్చినా వాడికి చావుని సెంటీమీటర్ దూరంలో చూపిస్తాను.
నిన్ను మా వాళ్ళు వేటాడి చంపే విజువల్ నేను చూడాలి.
I'm fighter. Take up చేసిన మిషన్ ఫినిష్ చేసే వరకు నో ఇంటర్వెల్, జస్ట్ క్లైమాక్స్.